నిన్న 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని సౌజన్య, మిట్టవాండ్లపల్లె విద్యార్థిని ఆత్మహత్య చేసుకునేదని తెలవడం జరిగింది. దీనికి తారకరత్న అనే అతను పూర్తి కారకుడు అని కొంతమంది ఆరోపణలు చేస్తే, దాని మీద పూర్వాపరాలు విచారించమని, కఠినమైన చర్య తీసుకోమని మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆఫీస్ నుంచినే వెంటనే ఆదేశాలు ఇవ్వడం, వెంటనే వాటి మీద చర్య తీసుకోమని చెప్పడం జరిగింది. వెంటనే అరెస్ట్ చేయడం కానీ జరిగింది. అంటే దాని మీద విచారణ చేస్తే అక్రమ సంబంధాలా, లేకపోతే వాళ్ళ కుటుంబ కలహాలా, లేకపోతే ఆ అమ్మాయి చనిపోవడానికి చదువుతో ఏదైనా ఇబ్బంది పడిందా అనేది బయటకు వస్తాయి. 90,000 పైచిలుకు ఈ రాయచోటి తాలూకాలో ఓట్లు వేశారు. ఓట్లు వేసినప్పుడు నీతి నిజాయితీ సభ్యత సంస్కారంగా ఉంటుందని మేము అనుకోము. ఎక్కడైనా ఎవరైనా క్రమశిక్షణగా లేకపోయినా, అసభ్యకరమైన పదాలు వాడినా, అసభ్యకరంగా ప్రవర్తించినా వాటి మీద కఠినమైన చర్య తీసుకోమని మా మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు పదే పదే క్రమశిక్షణ గల కార్యకర్తగా ఉండాలి, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే నీతి నిజాయితీ సభ్యత సంస్కారంగా ఉండాలని పదే పదే చెప్తుంటారు. ఎంతటి వారైనా చట్టం దాని పని చేసుకొని పోతుందని తెలియజేస్తున్నాం. కొంతమంది అసత్య ఆరోపణలు చేస్తున్నారు. పార్టీలకు రుద్దడం, లేకపోతే మండిపల్లె కుటుంబ వాసులకు రుద్దడం చాలా తగుదు. దీని మీద ఆయా శాఖ అధికారులు అంటే ఏంది, ఓ పక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారు వెంటనే చర్య తీసుకోమని చెప్పారు. వారు చట్టం దాని పని చేసుకుని పోతుంది, కఠినమైన చర్య తీసుకుంటారు తప్ప దీంట్లో ఏందో అసత్య ఆరోపణలు చేసి ఆత్మహత్యలు చేయమనో, లేకపోతే ఆత్మహత్య పురిగొల్పడమో, అక్రమ సంబంధాలు చేయమనో ఎవరికి తెలుగుదేశం పార్టీ చేసే ప్రసక్తే లేదు. అదే స్థానికంగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కుటుంబంలో కానీ ఆ పార్టీ నాయకులకు కానీ ఎవరు చెప్పం. ఏ పార్టీలో కానీ ఏ పల్లెలో అయినా, మిట్టవాళ్ళపల్లె కానీ అర్థం ఈ పక్క ఉంటారు, అర్థం ఆ పక్క ఉంటారు. ఎవరు ఓటేశారంటే తెలుగుదేశం పార్టీ ఓటేసిన మా వెనకంటి క్రమశిక్షణగా ఉండమని చెప్పలేము. అందరూ క్రమశిక్షణగా ఉంటారని కానీ అనుకోం. ఎవరైనా తప్పు చేశారంటే చట్టం దాని పని చేసుకుని పద్ధతి. మాకు నిన్న జరిగిన సంఘటనకు మా పార్టీ కార్యకర్తలకు ఎలాంటి సంబంధం లేదని తెలియజేస్తున్నాం. Thank you.